నేను లక్ష్య పెట్టాను. ఎందుకంటే వాళ్ళు ఒకరోజు నాకు అనుకూలంగా ఉంటారు, మరుసటి రోజే నాకు ప్రతికూలంగా మారుతారు. నీ సంతోషమే నా సంతోషం, నీవే నాకు రక్ష. అంటే అంత గొప్ప, మనం ఇప్పుడు అంత గొప్పగా చెప్పుకున్నటువంటి పరమహంస యోగానంద గారు కూడా చాలా కాలం అలా వ్యతిరేకతలు రావటము, ప్రతికూలంగా విమర్శించే వాళ్ళు ఎదురవటము, మాట్లాడటము జరిగినాయి చాలా కాలం. ఆ పూర్తిగా పరమహంస యోగానంద గారిని గుర్తించింది, ఆయన గురించి అందరూ ఒప్పుకునే విధంగా గుర్తించింది. ఆయన ఉన్నంతకాలం కంటే ఆయన లేకుండా అయిన తర్వాత ఎక్కువ జరిగింది. ఆయన లేకుండా అయిన తర్వాత ఎక్కువ జరిగింది. దాదాపు యాభై సంవత్సరాలు దాటిపోయినాక జరిగింది. మనం అనుకుంటాం ఒకసారి ఎవరైనా అవధూతలు కావచ్చు, చాలా గొప్ప గురువులు కావచ్చు, వాళ్ళు పలానా దగ్గర ఉన్నారు, పలానా దగ్గర ఉన్నారు, ఇలా విషయాలు చెప్తున్నారు, అనుగ్రహాలు కలిగిస్తారు అని మనకి లేటుగా తెలిస్తే, అయ్యో ముందుగా తెలిస్తే బాగుండేది, వెళ్ళి దర్శించుకునే వాళ్ళము అని అనుకునే సందర్భాలు చాలా మంది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వాటిని నెగ్లెక్ట్ చేయకూడదు అన్నమాట. ఎంతోమంది మహాత్ముల మహాత్ముల చైతన్యాన్ని ఆదర్శంగా చేసుకోండి. సర్వ వ్యాపకత్వాన్ని గ్రహించండి. భగవంతుడు వారికి విశ్వ చైతన్యాన్ని ఇచ్చాడు. దాని ద్వారా ఆయన వాళ్ళందరూ అన్ని విషయాలను తెలుసుకోగలిగారు. నేను ఇలా మాట్లాడుతూ ఉండగానే నేను ఏం చెబుతున్నానో ఆ మహాగురువులకు తెలుసు. మీరు వాళ్ళందరినీ చూడలేకపోయినా నేను చూస్తున్నాను. అంటే ఉదాహరణకు భవతార్ మహావతార్ బాబాజీ కావచ్చు, అట్లానే లాహిరి మహాశయ కావచ్చు, యుక్తేశ్వర గారు కావచ్చు, లేదా అప్పటికి శరీరంతో లేనటువంటి త్రైలింగేశ్వర స్వామి కావచ్చు. ఎంతోమంది మీరు చూడలేకపోయినా నేను ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు నా ఎదురుగా నేను చూడగలుగుతున్నాను అని చెప్తున్నారు యోగానంద గారు. అంటే మీకు ఇందాక చెప్పాను, ఈరోజు చేసిన సాధన ఎంత ప్రాధాన్యత అంటే, ఈ ఇలాంటి సాధన ద్వారా మీరు ఏకాగ్రతని గ్రంథితో పెట్టుకొని ఏకాగ్రతని తదేకంగా శ్వాస ప్లస్ భావం ప్లస్ భావ సంకల్పంలో ఐక్యమవుతూ ఆ విశ్వంతో ఐక్యమవుతూ దాన్ని తదేకంగా వదలకుండా అలా పెంచుకుంటూ పోతే అదే ఇలాంటి గొప్ప శక్తిని ఇవ్వటం మొదలుపెట్టింది మొదలుపెట్టింది. ఎందుకంటే విశ్వ ఆత్మలో విశ్వ ఆత్మలో జీవితం మొత్తం దైవ చైతన్యంతో ఉండి మళ్ళీ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయిన ఆత్మలు విశ్వంలోనే ఉంటాయి. జీవితం మొత్తం గొప్ప దైవ చైతన్యంతో ఉండి ఆ తర్వాత శరీరాన్ని వదిలి వెళ్ళిపోయిన విశ్వాత్మలు మొత్తం మరి విశ్వంలోనే ఉంటాయి. విశ్వంలో అంటే మరీ శూన్యంలో అని కాదు, ఆ విశ్వంలో నిండిపోయిన ఏ గ్రహాలైనా ఏ లోకాల్లో అయినా ఎక్కడైనా ఉండొచ్చు, అన్నీ కలిపే విశ్వం. ఆ విశ్వంలో ఉంటారు కాబట్టి మన యొక్క భావనాశక్తి సంకల్పం ఆ విశ్వ చైతన్యతలో తదేకంగా ప్రసారం జరిగినప్పుడు జరిగినప్పుడు కొంతకాలానికి ఆ విశ్వాత్మలతో అనుసంధానం ఏర్పడిద్ది. ఎప్పుడైతే అలా ఏర్పడిద్దో మనకి ఆ కనెక్షన్ వలన దర్శనం కలగటాలు మొదలవుతాయి. అలానే వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్, శక్తి, అనుగ్రహాలు రావడం మొదలవుతాయి. ఇదంతా ఒక దీర్ఘకాలిక సాధనా ప్రణాళిక పరంపర అన్నమాట. అందువలన సాధనని గొప్ప లక్ష్యంగా తీసుకోవాలి. ఒకరోజు వచ్చాము, విన్నాము, ఏదో దబదబ నాలుగు ప్రశ్నలు అడిగాము అన్నట్టు కాదు. గొప్ప లక్ష్యంగా తీసుకోవాలి. ఆ లక్ష్యంగా తీసుకొని చేయగలిగే వాళ్ళకే ఎంత గొప్ప లక్ష్య సాధనతో కూడుకున్నటువంటి లైవ్ ప్రతిరోజు చేస్తున్నాం అన్నమాట.